హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరెంత ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ రోజైతే మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి మొదలు పెట్టేశాడు లక్కీ. సో నా మార్నింగ్ నుంచే ఈవినింగ్ వరకు లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్ వరకు అయితే నా బ్లాగ్ అనేది షేర్ చేస్తాను. వీలైతే లైక్ చేసి కామెంట్ చేసి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ లెగోగానే నేనైతే జడేసుకున్నానండి. జడేసుకున్నామంటే చాలా బాగుంటుంది, చింపిరి చింపిరిగా ఉంటుంది. లేకపోతే నిన్న తలస్నానం చేశాను కదా, సో కొంచెం చింపిరి చింపిరిగా ఉంటే పొద్దున్న అయితే మంచిగా చిక్కులు తీసేసుకుని జడైతే అల్లుకున్నాను అనమాట. ఇది వేసుకునేటప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ఇంతకుముందు హాస్టల్లో ఉన్నప్పుడు పొద్దున్న లెగోగానే జుట్టు ఉప్పదీసేసి జుట్టు వేసుకోవడం, లేదంటే నాట్ పెట్టేసుకొని బ్రష్ చేసేదాన్ని అనమాట. ఇప్పుడు ఆ హ్యాబిటే లేదు, పోయిందనమాట. అంతే, ఇంకేముంది, పెళ్ళి అయిపోయింది, పిల్లలు అయ్యారన్న ఇది వచ్చేసిందో ఏమో కానీ ఇంతకుముందు లేచి లేవు కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ జడకే ఇచ్చేదాన్ని అనమాట. సో ఇవాళ అది ఆ డేస్ గుర్తొచ్చాయి నాకు. ఇంకా జుట్టు వేసుకున్న తర్వాత ముందు చాయ్ అయితే పెడుతున్నాను. మా ఆయన కొంచెం చాయ్ ఇస్తే ఆయన ప్రశాంతంగా ఉంటాడు, లేకపోతే ఇంకా చాయ్ లేకపోతే గ్రీన్ టీ ఇవి ఏదో ఒకటి అడుగుతానే ఉంటాడు అనమాట. అందుకే ఫస్ట్ ఆయనకైతే చాయ్ పెట్టేశాను. తర్వాత పిల్లలిద్దరికీ పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇవి నేను కంట్రీ డిలైట్లో ఆర్డర్ చేస్తున్నానండి. పాలు ఇంటికే వస్తున్నాయి. పాలు బాగున్నాయి. ప్లస్ ఇలా ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు ఇది. ఏంటంటే ఇంటికే తీసుకొచ్చి వేస్తున్నారు కదా అన్న ఉద్దేశంతో ఇంక అందులో అయితే ఆర్డర్ పెట్టేసుకుంటున్నాను. ఇంకోటి లక్కీ గడికి పాలు ఎక్కువ తాపుతున్నాను కాబట్టి ఇంక అందులో అయితే ఆర్డర్ చేసి ఆ పాలు అయితే తాపుతున్నాను అనమాట. ఇంకా మేము ఛాయ్ తాగేసాము. ఛాయ్ తాగేసి పిల్లకి పాలు చల్లారబోసేసి ఇంకా బాటిల్లో వేసేస్తే తనే తాగిద్ది. ఒకటి రెండు సార్లు మనం తాపిస్తూ ఉంటే ఇంకా తాగేసి తర్వాత తీసుకుని తనే తాగిద్ది అనమాట. తర్వాత ప్రిన్స్ అమ్మని స్నానం చేపించేసి రెడీ చేశాను, జడేస్తున్నాను. ఇంకా యూనిఫామ్ అయితే పర్మిషన్ తీసుకున్నాము. ఈ యొక్క 1 మంత్ కొంచెం పర్మిషన్ ఇవ్వమని అయితే సార్ని అడిగామన్నమాట. సో ఇచ్చారు. ఎందుకనంటే ఒక్కొక్కసారి అవుతుంది వాష్ చేయడానికి, ఒక్కొక్కసారి అవ్వట్లేదు. అందుకనే ఇంకా సివిల్ డ్రెస్ వేసి జడేసి అయితే పంపించేశాను. తనకి తినిపించేసి పాలు తాపించేసి అయితే స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా తను స్కూల్కి వెళ్ళగానే ఇంకా ఫస్ట్ చేసే పని బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టడము. చక్కగా బెడ్షీట్స్ అన్నీ దులిపేసి ఇంకా మడత పెట్టేస్తున్నాను. తర్వాత ఇల్లంతా ఊడ్చుకొని రావాలి. ఈ ప్లాజో ప్యాంట్ గురించి నిన్న కూడా కొంతమంది అడిగారు ఎక్కడ తీసుకున్నారని. ఇక్కడే వన్ టౌన్లో తీసుకున్నానండి నేను. ఒక్కొక్క ప్లాజో ప్యాంట్ వచ్చేసి 180 రూపీస్ ఒకటి, 220 రూపీస్ ఒకటి. మొన్న రీసెంట్గా తీసుకున్నాయి, కొంచెం తక్కువ వచ్చినాయి అనమాట లెంత్, ఈ 160నే. సో ఇట్లా తక్కువ కాస్ట్లో వచ్చి ఎక్కువ ఏమంటారు గేరా వచ్చినట్లుగా ఉంటే తీసుకుంటాను అనమాట. నాకు ఇట్లా ఇష్టం అనమాట, లమ్ము జమ్ము టైప్లో ఉంటే. సో నేను అప్పుడు తీసుకున్నా. ఇప్పుడు కూడా ఇవి కూడా తీసుకొని చాలా డేస్ అయిపోయింది లేండి, ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పుడు ఏమన్నా రీసెంట్గా తీసుకున్నవి అని ఉంటే రేయన్ కాటన్లో తీసుకున్నవి అనమాట. అవి 160 మంగళగిరిలో తీసుకున్నాను. ఇంకా అలాంటివి ఏమైనా ఉంటే ఈసారి తీసుకునేటప్పుడు తీసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలామంది అడిగారు, ఇప్పటి కాదు లింక్స్ కూడా ఏమీ లేవన్నమాట. పని అలా మొదలు పెడతానో లేదో వెంటనే లక్కీ ఏడుపుతో వస్తుందన్నమాట. ఇక్కడ కూడా అలాగే ఏడుస్తూ ఉంది. ఇంకా తనకి మాటలు చెప్తూ ఇంకా నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఫస్ట్ బెడ్షీట్స్ మడత పెట్టేసి పక్కంతా దులిపేసి ఇంక ఇల్లు ఊడ్చుకొని వచ్చామంటే సగం పని అయిపోతుంది. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత వాడికి ఏమైనా తినిపించడం కానీ లేకపోతే బియ్యం కడిగి పక్కన పెట్టేస్తే అవి నానుతూ ఉంటాయి కదా, ఈ లోపల అయితే ఆ పని చేసుకోవాలి. ఇంకా వాడికి కూడా ఇది అక్కడే అక్కడే అంటే తనకి తెలుసు అనమాట, ఇడిచిన బట్టలు ఎక్కడ పెడతాం ఏంటనేది. సో అక్కడ వేసి రాపో అంటే వేసి రావడానికి వెళ్ళింది. ప్రిన్సీ ఉన్నంత వరకు ఆడుకోవడానికి వాళ్ళ అక్క ఉందని చెప్పేసి ఇంకా ఆమెతో ఆడడం తిరగడం అన్నీ చేసేది. ప్రిన్సీ వెళ్ళిన తర్వాత ఇంకా నేను నాతో అనమాట. ఇంకా నాతోని అంటే ప్రిన్సీ ఉన్నా కూడా నేను కావాలి, కాకపోతే కనబడుతూ ఉంటే చాలు అనమాట. పక్కకు వచ్చేసి ఆడాలి, మాట్లాడాలి, నా మీద ఉండాలి అట్లా ఏముండదు. ప్రిన్సీ లేకపోతే మాత్రం ఇంకా నన్ను అంటి పెట్టుకొనే ఉంటుంది అనమాట. అందుకే వ్లాగ్స్ తీయడానికి అవ్వదు. ఇంకా నేను మ్యూట్ చేసేసి నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్తున్నాను కాబట్టి తన రాగాలు మీకు వినిపించట్లేదు. ఉయ్యి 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 అని ఏడుస్తానే ఉంటుంది. ఇంకా కళ్ళకు కూడా నీళ్ళు వచ్చేసే బిడ్డకి. ఇంకా ఆమెకి ఏదో ఒకటి బుదగరిచ్చి అదే నచ్చ చెప్పుకుంటూ నా పనులైతే నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. న్యాగి ప్రిన్సీని దింపేసి అటు నుంచి అటు క్రాఫ్ట్ చేయించుకుంటానని వెళ్ళారనమాట. చాలా డేస్ అయిపోయింది, జుట్టంతా బాగా గడ్డి గడ్డి అయిపోయింది అనమాట. మొత్తం అది క్రాఫ్ట్ చేయించుకొని వస్తానని చెప్పేసి వెళ్ళారు. నిన్న చేయించుకుందాం అనుకుంటే నిన్న మంగళవారం అయిపోయింది, అందుకే ఈరోజు అయితే వెళ్ళారనమాట. ఆయన క్రాఫ్ట్ చేయించుకొని వచ్చిన తర్వాత ఇంకా ఆయన ఏమైనా షూట్ చేయగలిగితే షూట్ చేస్తారు, లేదంటే ఇంక ఇప్పటిదాకా ఎలా తీసానో స్టాండ్కి పెట్టుకొని అలాగే తీస్తాను. ఈ స్టాండ్కి పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే నేను షూట్ చేస్తుంది ఐఫోన్లో అనమాట. స్టాండ్ కొంచెం స్టాండర్డ్గా లేదు, అది కొంచెం బరువు ఎక్కువగా ఉన్నా కూడా వంగిపోవడం, ఫోన్ పడిపోవడం అట్లా అవుతుంది. ఇంకోటి లక్కోడు కూడా అటు ఇటు వెళ్ళి వచ్చేటప్పుడు దానికి తగిలినా కూడా కింద ఫోన్ పడిపోయిద్దేమన్నా అన్న భయం అనమాట. చిన్న ఫోన్ కాదు కదా, సో అందుకే భయంతోనే నేను స్టాండ్ కూడా కొంచెం డే చేసి పెట్టలేకపోతున్నాను. తీసుకోవాలి కొత్తది ట్రైప్యాడ్. కొత్తది తీసుకోవడం కాదు, దానికి చిన్నది క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్పు ఏమంటారు గ్రిప్ పోయిందనమాట. అది కొత్తది ఒక 50-100 రూపీస్లో అవుతుంది. అది కొనక రావడానికి కూడా టైం అయితే సెట్ అవ్వట్లేదు అనమాట నాగికి, అందుకే అది అవ్వట్లేదు. ఇంకా అది ఉంటే మాత్రం స్టాండ్కి పెట్టుకొని తీసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి మొత్తం అయితే ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చాను. ఈ ఒక్క రూమ్ వరకు అయితే మీకు అయితే చూపించాను ఇల్లు ఊడ్చేది. 4 రూములు ఊడ్చేసరికి ఎన్ని చెమటలు వచ్చాయో అనమాట. ఇంకా నిన్న నేను AGARO Regency Air Fryer గురించి చెప్పినప్పుడు చాలామంది ఫుల్ వీడియో లింక్ పెట్టలేదక్క మర్చిపోయా అని చెప్పేసి అన్నారు. 12 లీటర్స్ కెపాసిటీతో వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి మనకి ప్రీ హీట్ చేసుకోవడానికి. French fries, chicken, prawns, fish, bread toast ఇట్లాంటివి ఏమైనా రైస్ ఉన్నా కూడా మిగిలిన చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. నేను ఒక 2-3 డేస్గా మీకు చూపిస్తున్నాను కదా, మొన్న చేసిన చికెన్ ముక్కలు కూడా చూపించాను కదా ఎలా చేశాను ఏంటనేది. సో కుదిరితే ఈసారన్నా వీడియో తీసుకొచ్చి మీకు చూపిస్తాను. ప్రోడక్ట్ తీసుకున్నామంటే తీసుకున్నాం కాదు, అది మనం రెగ్యులర్గా యూజ్ చేసినప్పుడు మీకు చూపించాలని కూడా రూల్ ఉందన్నమాట. అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట ప్రోడక్ట్. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది AGARO Regency Air Fryer అనేది. సో ఇంకా నేను మొన్న ఇత్తడి గిన్నెలన్నీ తోమేసాను అన్నాను కదా, సో అవన్నిటిని అయితే చక్కగా అట్టపెట్టెల్లో వేసి అయితే దాపెడుతున్నాను. ఇంకా వాటిని మళ్ళీ మళ్ళీ తోమే పని లేకుండా కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఇంకా బాక్స్ బాక్స్ తీసుకొని వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో మోస్ట్లీ ఆ అట్టపెట్టెలన్నీ అక్కడికి తీసుకెళ్ళేంత వరకే, తీసుకెళ్ళాక ఆ సామాన్లన్నీ తీసేసి ఒక్క అట్ట ముక్క కూడా ఉంచకుండా మొత్తం క్లియర్ చేసేస్తాను. అవి ఉన్నాయంటే మళ్ళీ చెద కింద తయారయ్యిద్ది. సో చెదమందు అయితే కొట్టిస్తున్నానండి, చెదమందు లేకుండా అయితే ఏం లేను. సో అందుకే అవన్నీ అయితే దాపెడుతున్నాను. ఇత్తడి గిన్నెలు కూడా మొత్తం ప్యాక్ చేసేసాను. ఈ రాగులు వచ్చేసి నైట్ నానబెట్టేసాను. లక్కీ గడికైతే రాగులది హనీ టైప్లో తీస్తాను అనమాట, అదైతే తినిపిస్తున్నాను. ఇంకా నాగి అయితే వచ్చేసారు, తోటకూర తీసుకొచ్చారు వస్తూ వస్తూ. ఇంకా అక్కడ పెట్టేసి ఆయన అయితే స్నానానికి వెళ్ళిపోయారు. ఇదిగోండి రాగులు నైట్ నానబెట్టాను కదా, అవి మిక్సీ పట్టేసి ఇంకా వడగట్టేసామనుకోండి, ఆ పైన పొట్టంతా పోయిద్ది. ఆ వచ్చిన రాగి పాలైతే ఏవైతే ఉన్నాయో వాటిని స్టవ్ మీద పెట్టేసి కలుపుతూనే ఉంటే మంచిగా హనీ లాగా ఒక గుజ్జులాగా తయారైద్ది. గుల్లతి ఉంటుంది కదా, సో అలా తయారైద్ది అనమాట. సో అది తినిపిస్తాను, ఉగ్గు టైప్లో ఉంటుంది, అది తినిపిస్తాను. అది ఒక 2-3 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా తినిపించినా మంచిదే పిల్లలకి. బోన్ వెయిట్ ఎక్కువగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఇందులో కొంచెం గీ వేసి అండ్ బెల్లం వేసి అయితే తినిపిస్తాను అనమాట. రైస్ ఎక్కువగా తినట్లేదు, అందుకే ఇంక ఇలాంటివి కూడా ఇంకా పెడుతూ ఉన్నాను అనమాట. ఇది ఇలాంటిది ఫుడ్ పెట్టాల్సిన అవసరం లేదు, 2 ఇయర్స్ వచ్చాయి కాబట్టి. కానీ తన కడుపులో కొంచెం ఒక ముద్ద ఉండాలి అండ్ కొంచెం బలమైంది ఉండాలంటే ఇలాంటివి పెట్టుకోక తప్పదనమాట. సో అందుకే నేను మోస్ట్లీ అయితే తన ఫుడ్ ఐటమ్ ఏం చూపించట్లేదు అనమాట. ఇదిగోండి ఇలా అయిపోయింది. సో ఇదైతే తినిపించేస్తాను. ఈ ఒక్క ముద్ద తిన్నా కాసేపు అయితే అలా ఉంటుందన్నమాట తను. ఇంకా నేను తోటకూర తీసుకొచ్చారు కదా, తనకు తినిపించేసాను. తినిపించేసిన తర్వాత ఇంకా తోటకూర అంతా ఏమంటారు కట్లు కట్లు కట్టేసుకొని ఇంకా కోస్తూ ఉన్నాను. ఇక్కడ ఫోన్ అనేది గిన్నెకి పెట్టాను, ఏదైతే వాటర్ బౌల్ ఉందో ఆ వాటర్ బౌల్ దగ్గర పెట్టాను. నా తలకాయ ఎగిరిపోయింది, నాకు కనపడలేదన్నమాట. ఇంక ఈ లోపు పక్కన పని జరుగుతుంది కదా మన ఇంటిది. సో అక్కడ ఆంటీ వచ్చేసి వాటర్కి మనీ అడిగారు అనమాట, తాగే వాటర్కి. ఇంక మళ్ళీ లేచి ఆవిడకి వాటర్కి మనీ ఇచ్చేసి, అలాగే ఒక పాల ప్యాకెట్ కూడా తీసుకురండి ఆంటీ అని చెప్పేసి ఇంకా ఆవిడకైతే డబ్బులు ఇచ్చాను. ఇంకా ఆవిడ వెళ్ళిపోయిందనమాట. తర్వాత నేను తోటకూర అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసుకున్నాను. బియ్యం కూడా కడిగి పెట్టేశాను స్టవ్ మీద, ఇంకా స్టవ్ వెలిగించలేదు. ఈ తోటకూర కోయడం అయిపోయిన తర్వాత రెండు ఒకసారి పొయ్యి మీద పెట్టేద్దామన్న ఉద్దేశంతో అనమాట. తోటకూర కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నాను, ఫ్రై టైప్లో వండుదామని చెప్పేసి ఇంకా పెద్దగా అయితే కట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడి నుంచి హడావిడి హడావిడి అయిపోతూ ఉంటుంది. వాళ్ళకి ఛాయలు ఇవ్వడం కానివ్వండి, ఇంక ప్రిన్స్ అమ్మకి లంచ్ కట్టడం కానివ్వండి, లక్కోడికి స్నానం చేయించామని పడుకోబెట్టడం కానివ్వండి, నేను స్నానం చేయడం, ఇంకా ఇట్లా చిన్న చిన్నవి ఇంకా హడావిడిగా అవుతానే ఉంటాయి అన్నమాట నాకు. ఇదిగోండి తోటకూర అయితే కోయడం అయిపోయింది, స్టవ్ కూడా వెలిగించేసాను, అన్నం అవుతా ఉంది. ఇటు పక్క కూర పొయ్యి మీద ఇద్దామని చెప్పేసి అన్నం గిన్నె నట్టు పెట్టేసి కూర గిన్నెకైతే ఇది పెట్టాను. ఇంక ఈలోపు మళ్ళీ పనులకు చాయ్ ఇచ్చే టైం అయింది. ఫస్ట్ చాయ్ పెట్టేసి, ఎలాగో పాల ప్యాకెట్ తీసుకొస్తుంది కదా ఆంటీ, ఫస్ట్ చాయ్ ఇచ్చిన తర్వాత కూర వండుదామని చెప్పేసి డికాషన్ అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా డికాషన్ మరుగుతూ ఉంది, ఇంకా ఆంటీ రాలేదు. సో లేట్ అయిపోయిద్దేమని చెప్పేసి మళ్ళీ అది పక్కన పెట్టేసి కూర అయితే పొయ్యి మీద వేసేసాను. అన్నము దమ్ అయ్యే టైంకి ఆంటీ వచ్చారనమాట. అప్పుడు తీసుకొస్తే ఇంకా మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి చాయ్ అయితే పెట్టించేసాను. నిన్నటి వీడియోకి చాలామంది పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. మీరు ఎవ్వరికీ సంజాయిషీలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీ లైఫ్ మీది అని చెప్పేసి. నిజమే, బట్ మీరు మమ్మల్ని, మా వ్లాగ్స్ని, మా లైఫ్ స్టైల్ని ఇష్టపడుతున్నారు అంటే జెన్యున్గా ఉంటే ఇంకా దగ్గర అవుతారు, ఎప్పటికీ వీడరు కదా అన్న ఉద్దేశంతోనే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు నెగిటివ్గా పెట్టేవాళ్ళు అనుకోండి పోనీ అని వదిలేస్తాం, కానీ ఎప్పుడు మనకి పాజిటివ్గా ఉండి ఎప్పుడో ఒకసారి నెగిటివ్గానో లేకపోతే కొంచెం చివుక్కుమనేలా పెట్టినా కూడా వాళ్ళు ఎందుకు పెట్టారు, ఏమనిపించింది అనేది కూడా ఆలోచించి నేను ఇంకా వాళ్ళకి సమాధానం ఇస్తూ ఉంటాను, అడుగుతూ ఉంటాను. ఇంకా అలా అలా ఆ రోజు చిన్న ఆర్గ్యుమెంట్లో జరిగిందనమాట. అందుకే నిన్నటి వీడియోలో అయితే అది చూపించేశాను. నేను ఫస్ట్ నుంచే చెప్తుంది అదే, నాకు ఆపద వచ్చిన సంపద వచ్చినా నాకున్న వాళ్ళంటే మీరేనండి. ప్రతి దాంట్లో నాకు తోడుంది మీరే కాబట్టి అన్నీ నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, షేర్ చేసుకోవాలి కూడా. సో అదే అనమాట. ఇంకా తోటకూర ఫ్రై ఎవరికైనా తెలియకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిద్దామని చెప్పేసి ఇక్కడ కొంచెం దగ్గర నుంచే తీసాను అనమాట. నూనె పోసేసుకున్న తర్వాత నూనె కాస్త వేడైన తర్వాత అదే ఎండుమిరపకాయలను తాలింపులు వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడేటప్పుడు ఉల్లిపాయలు అవి కూడా కాస్త మగ్గినాక చిన్నులపాయలు కూడా వేసుకోవాలి, అవి కూడా మగ్గనివ్వాలి. ఇదిగోండి ఇప్పుడు వచ్చింది ఆంటీ పాల ప్యాకెట్ తీసుకొని, సో పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను. ఇంకా ఈ ఉల్లిపాయలు కూడా కాస్త మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. ఈ బాగా మగ్గాలి, కొంచెం గోల్డ్ కలర్లోకి అలా వచ్చిన తర్వాత అప్పుడు మనం తోటకూర ఏదైతే ఉందో వాష్ చేసి, కట్ట ముందు వాష్ చేసుకున్నా పర్వాలేదు, ముక్కలు కట్ చేసి వాష్ చేసుకున్నా పర్వాలేదు. ముక్కలు కట్ చేస్తే ఏంటంటే విటమిన్స్ అన్నీ పోతాయంట. ముక్కలు కట్ చేసి ఆకుకూర అనేది కడగకూడదంట. సో పెద్దగా ఉన్నప్పుడే కడగాలంట. నాకు ఎందుకో ఇంకా ఇసుకుందేమో మురుకుందేమో అట్లా ఫీలింగ్ వచ్చింది, అందుకే ముక్కలు కట్ చేసాకైతే కడుగుతూ ఉంటాను. ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత తోటకూర మొత్తం అందులో యాడ్ చేశాను. అన్నం దమ్కు అవుతుంది. ఇటు పొయ్యి మీద అయితే చాయ్ పెట్టాను, ఒక పక్క కూర కూడా అవుతుంది అనమాట. ఇంకా హడావిడి హడావిడి, ఒక పక్క లక్కీగాడైతే ఎంత ఏడుస్తున్నాడో, ఒరిజినల్ వాయిస్ పెట్టాలనిపించింది నాకు. కానీ ఇంకా అట్లా పిల్లలు ఏడుస్తున్నా కూడా అది హెరాస్మెంట్ కింద వస్తుంది అనమాట. మళ్ళీ వీడియోకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అన్న ఉద్దేశంతోనే ఆ వీడియో అదే ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టట్లేదన్నమాట. ఇంకా ఛాయ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకైతే ఇచ్చి రావడానికి చెంబులో పోసుకొని అయితే వెళ్ళాను. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను. వచ్చేలోపు కూర కూడా మగ్గిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రిన్స్ అమ్మకి లంచ్ బాక్స్ కట్టాలి. ఒకదాని ఎమ్మటి ఒకటి చేస్తూనే ఉన్నాను. మీరే అబ్జర్వ్ చేశారు కదా, ఇవన్నీ మీకు రోజు చూపించని పనులు అనమాట నావి. ఇంకా బిజీ బిజీగా ఉన్నాయి ఉంటే ఒకసారి బయటికి వెళ్ళి వచ్చినవి, బయట షాపింగ్ చేసుకొని వచ్చినవి, ఏమైనా తగ్గినా చేసుకొని వచ్చినవి. ఇంక ఇక్కడ మీకు మేము టిఫిన్ చేసింది చూపించలేదు, పంపులు వచ్చినప్పుడు నీళ్ళు పట్టుకుంది చూపించలేదు, నేను గిన్నెలు తోముకుంది చూపించలేదు. చాలా వరకు తీయలేకపోయాను అనమాట వీడియోస్. ఇదిగోండి నాగికైతే లంచ్ బాక్స్లు ఇచ్చేసి పంపించాను. రోషన్ది, ప్రిన్స్ అమ్మది, సాజిది అనమాట, ముగ్గురి పంపించామన్నమాట. ఇదిగోండి మా ఆయన అయితే కూర్చొని అనునాగిలోకి వీడియో అయితే ఎడిట్ చేస్తున్నారు. ఇంకా లక్కోడికి స్నానం చేయించి నేను కూడా స్నానం చేసి వచ్చాను. ఇంకా వాడికైతే బట్టలు వేస్తున్నాను అనమాట.
నాకు కూడా ఇలా వ్లాగ్స్ అన్నీ కంప్లీట్గా షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటేనే ఆ రోజంతా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో టైంకి వ్లాగ్ తీస్తేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు, ఎందుకంటే ఇది నా వర్క్, నా జాబ్ సాటిస్ఫాక్షన్ నాకు లేకపోతే ఇంకా నచ్చదు, ఆ పని మీద ఇంట్రెస్ట్ రాదనమాట. సో అది కంప్లీట్ అవ్వాలంటే ఇలాంటి వ్లాగ్స్ వస్తూనే ఉండాలన్నమాట. నేను ఒకప్పుడు తీసిన వ్లాగ్స్తో పోలిస్తే ఇప్పుడు తీసే వ్లాగ్స్ ఏ మాత్రం కూడా ఇది కాదండి. రోజంతా వ్లాగ్స్ షూట్ చేస్తూనే ఉండేదాన్ని. ఆ రోజంతా వ్లాగ్ను కూడా ఒక్క వ్లాగ్ కింద ఎడిట్ చేసుకునేదాన్ని, చక్కగా మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ పోస్ట్ చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు అంత టైం కూడా ఉండట్లేదు. వీడు నాది నాది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు, ఎంత క్యూట్ ఉంది కదండి. సో అలాంటి వ్లాగ్స్ ముందు ముందు ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు వర్క్ టెన్షన్ ఉండడం వల్ల మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ ఉంచుదామని చెప్పేసి పెట్టాను, కానీ పక్కన పాటలు పెట్టాము, అది మర్చిపోయామన్నమాట. సో ఆ పాటలు రికార్డ్ అవుతే మళ్ళీ మ్యూట్ చేసి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. మా ఆయన ఆకలేస్తుంది అన్నం పెట్టు అన్నారు. సరే తర్వాత జడేసుకొని రెడీ అవుదాంలే అని ముందైతే అన్నం పెట్టేస్తున్నాను. ముందుగా లక్కీ పాపకి ఒక ప్లేట్లో అన్నం పెట్టేసి ఇచ్చామనుకోండి, ఇంకా వాడు తింటా ఉంటాడు, కదిలిచ్చాడనమాట. ఇంకా వీడికి కూడా తోటకూరతోని మెత్తగా మెదిపేసి అన్నం తినిపించాను. తిన్నది మేము తిన్న తర్వాత తినిపించాను. మేము తిన్నాక ఎందుకు తినిపించానంటే దానికి ముందే రాగిది హనీ తినిపించాను కదా, అందుకనే అలా కొంచెం లేట్గా తినిపించాను అనమాట. ఎంత బాగా వచ్చిందో తోటకూర ఫ్రై అయితే. మీకు మర్చిపోయా తోటకూర ఫ్రై సగమే చెప్పాను కదా. తోటకూర వేసిన తర్వాత అది బాగా మగ్గనిచ్చేసి దాంట్లో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత చిన్నులపై కారం ఉంటుంది కదా, కారం ఉప్పు వేసుకొని ఇంకాస్త కారం మగ్గనివ్వాలి. కారం మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసుకొని తినేసేయడం అనమాట. అది బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు ఇలాగే చేస్తారా లేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా సోన్ పాపిడి ఉంది, అదైతే నంచుకొని తింటున్నాం. ఒక్కోసారి ఎగ్స్ బాయిల్ చేసుకొని ఇందులో కలుపుకొని తింటాం, చాలా బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫుడ్ తిన్న తర్వాత
సో ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది కదండి. మ్యాగీ అయితే విజయవాడ వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకు ఇంట్లోనే ఒక్కదానికి ఉండాలని లేదు, అక్క దగ్గరికి వెళ్తున్నాను, సింబి అక్క దగ్గరికి. అక్కడ వెళ్ళి ఇంకా ఇప్పుడు వరకు తీసిన వ్లాగ్ అంతా యాడ్ చేసుకొని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్లు ఇచ్చేసి అప్లోడ్ పెట్టుకుంటాను. కొంచెం లక్కీని కూడా పట్టుకుంటుంది కదా అక్క, అందుకనే ఇంక అక్కడికైతే వెళ్తున్నాను. ఇవాళ చాలా వరకు ట్రై చేశాను తీయడానికి. ఎలా అనిపించింది వ్లాగ్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా రెండు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you, good night.
వచ్చేసి చల్లగా అందరం ఒక పక్క కొరిగినాం.